शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण कालभैरवायै नमो नमः ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नोन्नरदृष्टिनिवारणकालभैरवप्रचोदयातु हरे हि ओं ॐ महादेव्यै च विद्महे విష్ణు పత్ని ధీమహి తన్నో మహాలక్ష్మి ఆతు హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీ మణులకు అందరికీ కూడా వరలక్ష్మీదేవి అమ్మవారి యొక్క శుభాకాంక్షలు ఆశీస్సులు శ్రావణ మాసంలో అందరికీ శుభాలను జయాలను ఐశ్వర్యాలను ప్రసాద ప్రసాదించాలని విద్యార్థిని విద్యార్థులకు విద్యాలక్ష్మిగా ఉద్యోగస్తులకు ఉద్యోగ లక్ష్మిగా వ్యాపారస్తులకు వ్యాపార లక్ష్మిగా ఐశ్వర్యవంతులకు ఐశ్వర్యలక్ష్మిగా ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వచనం ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మిథున రాశిలో పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు మరియు శుక్ర భగవానుడు సంయోగ సంచార స్థితి కర్కాటక రాశిలో రవి బుధ సంచార స్థితి బుధాదిత్య రాజయోగము సింహరాశిలో కేతు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార కుంభ కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవానుని వక్రగమన సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి సింహరాశివారు వరలక్ష్మి వ్రత సందర్భంగా అమ్మవారిని ఎలాంటి నైవేద్యం పెట్టడం ఎలాంటి వర్ణ స్వరూపంతో వస్త్ర స్వరూపంతో పూజించడం ఎలాంటి నైవేద్యం పెట్టడం వలన గ్రహ దోషం తొలగి గ్రహ ఐశ్వర్యం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం సింహరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా నక్షత్రంలోని నాలుగు పాదాలు పుబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రం ఒక పాదం కలిపితే సింహరాశి రాశాధిపతి రవి భగవానుడు రాశిలోని కేతు సంచార స్థితి ఉండడం వలన ఉన్నతమైన వృత్తులు ఉద్యోగ వ్యాపార కార్యకలాపాలు ఆచరింపజేసేవారు దురపుచూపు ప్రణాళిక ఐశ్వర్యకరమైనటువంటి జీవితానికి చక్కగా ప్రయాణం ఏర్పాటు చేసుకోగలిగినట్లయితే భవిష్యత్తు చాలా బాగుంటుందని చెప్పి గమనించాలి ఏడాది తర్వాత కుజభగవానుడు రెండవ స్థానంలో సంచారము చేయడం వలన కుజదోష ప్రభావం కలడం వలన ధనపరమైన చిక్కులు పంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త ఏడవ స్థానంలో రాహు సంచారం చేయడం వలన ప్రేమికులు భార్యాభర్తలు చాలా విభేదాలకు గురయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది తస్మాత్ జాగ్రత్త అష్టమంలో శని భగవానుడు సంచారం చేయడం వలన అసలు ఇది వర్షాకాలం అవడం వలన వర్షం పడుతున్న కాల సమయంలో చెట్ల కింద ఉండడం కానీ నీటి ప్రవాహాలతో సాహసోపేత నిర్ణయాలు కానీ చేయొద్దు మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమ తేదీ ఎందున పంచభూతాలతో దయచేసి చెలగాటం ఆడవద్దు ఏకాదశంలో శుక్రుడు గురు సంచార స్థితి ఉండడం వలన మీరు ఏదైతే పనులు చేయాలనుకున్నారో ధర్మబద్ధంగా ఉండడం వలన స్థిరాస్తులు చరాస్తులు మీ సొంతం వ్యయంలో ఏడాది తర్వాత రవి భగవానుడు సంచారము చేయడం రాశాధిపతి ఖర్చు స్థానంలో ఉండడం బుధుడు కూడా అక్కడే ఉండడం వల్ల అనవసరమైన ఖర్చులు పొంచి ఉన్నాయి అనారోగ్యము అలాగనే ఈతి బాధలు శత్రు బాధలు పొంచి ఉన్నాయి ఇలాంటి కాల సమయంలో వృత్తులలో ఉద్యోగాలలో వ్యాపారంలో పార్ట్నర్షిప్ వ్యవహార కార్యకలాపాలు ఆచరింపజేసేట సమయంలో ఎంతో జాగ్రత్తలు అవసరం కనుక ఈ వరలక్ష్మి వ్రత సందర్భంగా అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలతో ఎరుపు రంగు వస్త్రాలతో అలాగా కేసరి నైవేద్యంగా పెట్టి భక్తులకు నైవేద్యంగా పంచగలిగినట్లయితే కుంకుమార్చన చేసినటువంటి ఆ కుంకుమను అందరి చేత మీరు నుదుట బొట్టు పెట్టించుకోవడం వలన ఎరటి కంకణాలు కట్టుకోవడం వలన రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి